నమస్తే, welcome to Uday news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఘనంగా డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు. జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి జెండా వందనం చేసిన ప్రజా ప్రతినిధులు, అధికారులు. తర్లుపాడు మండలంలో గణతంత్ర దినోత్సవ వేడుకల్లో అపశృతి. డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం నాడు జాతీయ పతాకాన్ని అగౌరవపరిచిన అధికారులు. ప్రమాదవశాత్తు విద్యుత్ ఘాతానికి గురై పూర్తిగా దగ్ధమైన బేతెల్ ప్రార్థనా మందిరం. రామంజనేయ కాలనీ సందర్శించిన కురిచేడు యునైటెడ్ పాస్టర్ ఫెలోషిప్ సభ్యులు. ఎర్రగొండపాలెం జామీర్ మసీద్ ఈద్గా ప్రాంగణంలో ఘనంగా డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు. జాతీయ జెండాను ఆవిష్కరించిన ముస్లిం సోదరులు. భారత రాజ్యాంగంలోని విలువలు, హక్కుల కోసం పాటుపడాలని, స్వాతంత్ర్యం కోసం మన జాతీయ పోరాటానికి స్ఫూర్తి ఇచ్చిన సత్యం, అహింస, శాంతి, సంఘీభావం, సార్వత్రిక సౌభ్రాతృత్వం యొక్క గొప్ప ఆదర్శాలకు తిరిగి అంకితం చేసే రోజుగా గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నామని వక్తలు కొనియాడారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయం నందు డెబ్బై ఐదవ భారత రాజ్యాంగ గణతంత్ర దినోత్సవం సందర్భంగా సబ్ కలెక్టర్ రాహుల్ మీనా కార్యాలయ సిబ్బంది, ఎన్సీపీ విద్యార్థులు మధ్య జాతీయ జెండాను ఎగురవేశారు. అనంతరం సబ్ కలెక్టర్ విద్యార్థులకు స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సబ్ కలెక్టర్ రాహుల్ మీనా మాట్లాడుతూ గణతంత్ర దినోత్సవ స్ఫూర్తిని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం అందరికీ ఉందన్నారు. డివిజన్ ప్రజలకు డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. స్వాతంత్ర సమర యోధులను స్మరించుకుని వారి ఆదర్శాలకు పునరంకితం కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సబ్ కలెక్టర్ కార్యాలయ సిబ్బంది, పోలీస్ సిబ్బంది, ఎన్సీసీ విద్యార్థులు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. Today we celebrate seventy fifth Republic Day in Markapur Sub Collector Office. All the officers present here and many children also participated. The public, I want to thank them for participation. Uh, we celebrate this Republic Day specifically for the commencement of our constitution that embarks our that shows our promise to the nation that what rights do we get and what duties do we have for the nation. ఈ కోసం ఈ Republic Day I want to urge the population and urge any citizens to participate in all the activities that we do for the nation. అన్ని Small small initiatives పరంగా we can make huge big changes in the country. ఇలాగే క్లీనింగ్ చేయాలా, సర్కార్కి స్వచ్ఛత ప్రోగ్రామ్ ఉన్నాయా, if we participate అందరికీ. ఆ తర్వాత ఎడ్యుకేషన్ పరంగా we should ensure అన్నికే equal access to education. సిమిలర్గా normal if we do the plantation every Republic Day, Independence Day, this will improve our future. These small initiatives, we will focus upon our children, that will be our future. We can ensure that uh, India can be a developed nation by twenty forty-seven at the hundredth year of our independence. So this Republic Day, we have to ensure that we utilize uh, our rights properly, we follow the law, and we follow our duties. This year, uh, we also have our elections of state assembly as well as national elections. So one of the rights that Constitution provides is that brings us real power is the right to vote. So I urge all the citizens, all the youth to participate in the elections also and use their right to vote. Thank you, India.
Markapuram M R O కార్యాలయ ప్రాంగణంలో ఎంఆర్ఓ మంజునాథరెడ్డి మువ్వన్నెల జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం ఎంఆర్ఓ మంజునాథరెడ్డి అధికారులు, సిబ్బంది జాతీయ జెండాకు గౌరవ వందనం సమర్పించారు. ఈ వేడుకకు హాజరైన విద్యార్థులు ఉద్దేశించి ఎంఆర్ఓ మాట్లాడుతూ భారతదేశ గణతంత్ర దినోత్సవ ప్రాశస్త్యాన్ని తెలియజేస్తూ రాజ్యాంగం స్ఫూర్తితో ప్రతి పౌరుడు బాధ్యతగా మెలుగుతూ సమాజంలో ఈ స్ఫూర్తిని పరిరక్షించేందుకు ఎల్లవేళలా సంసిద్ధంగా ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ కార్యాలయ సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు. మార్కాపురం ఎంపీటీఓ కార్యాలయంలో గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. డీఎల్వీడీఓ మార్కాపూర్ బీవీఎన్ సాయికుమార్ జెండాను ఎగురవేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ మార్కాపూర్ పోరెడ్డి అరుణ, ఎంపీడీఓ తోట చందన, రాష్ట్ర వాల్మీకి కార్పొరేషన్ చైర్మన్ శ్రీ నల్లబోతుల కొండయ్య, మండల అధికారులు, డీఎల్డీఓ కార్యాలయ సిబ్బంది, ఎంపీడీఓ కార్యాలయ సిబ్బంది, పాఠశాల విద్యార్థులు పాల్గొన్నారు. జాతీయ గీతాలను ఆలపించారు. జెండా ప్రాముఖ్యతను సాయికుమార్ వివరించారు. ఈ కార్యక్రమంలో మండల అభివృద్ధి కార్యాలయ సిబ్బంది, పలువురు వైసీపీ నాయకులు పాల్గొన్నారు. మార్కాపురం మున్సిపల్ కార్యాలయ ఆవరణంలో municipal chairman Balamuralikrishna, municipal commissioner Ravindra ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన అనంతరం మున్సిపల్ కార్యాలయంపై ఉన్న జాతీయ జెండాను మున్సిపల్ చైర్మన్ బాలమురళీకృష్ణ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్లు, వైఎస్ఆర్సీపీ నాయకులు, మున్సిపల్ కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు. మార్కాపురం పట్టణంలోని జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల ఆవరణంలో శాసనసభ్యులు కేపీ నాగార్జున రెడ్డి త్రివర్ణ పతాకాన్ని ఎగురవేశారు. ఈ వేడుకల్లో వివిధ ఆటల పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. అదేవిధంగా అతిథులకు ముందు ఎన్సీసీ విద్యార్థులు గౌరవవందనం చేశారు. కొన్ని విన్యాసాలని చూపరులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. పాఠశాలలో, జిల్లాలో మరియు రాష్ట్ర స్థాయి క్రీడా పోటీల్లో గెలుపొందిన ముప్పై మూడు మంది విద్యార్థులకి సిల్వర్ మెమోంటోని వాసవి క్లబ్ యూత్ వారి ఆధ్వర్యంలో ముఖ్య అతిథుల చేతుల మీదుగా అందించారు. దేశం కోసం ప్రాణాలను అర్పించిన, పోరాటాలు చేసిన దేశ నాయకుల విగ్రహాలకు ముఖ్య అతిథులు పూలమాలలు వేసి నివాళులర్పించారు.
మార్కాపురం పట్టణంలోని చెన్నకేశవ నగర్లో గల ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నందు శాసనసభ్యులు కేపీ నాగార్జున రెడ్డి త్రివర్ణ పతాకాన్ని ఎగురవేశారు. త్రివర్ణ పతాకం ఆవిష్కరణ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్, కౌన్సిలర్లు, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు పాల్గొని త్రివర్ణ పతాకానికి గౌరవ వందనం సమర్పించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు కేపీ నాగార్జున రెడ్డి మాట్లాడుతూ ఎందరో మహనీయుల త్యాగ ఫలాల పుణ్యమే భారతదేశానికి స్వాతంత్ర్యం చేకూరి ప్రతి ఏడాది గణతంత్ర దినోత్సవ వేడుకలను జరుపుకోగలుగుతున్నామని, స్వాతంత్ర్యం కోసం ప్రాణాలను అర్పించి స్వాతంత్ర్యం సంపాదించిన స్వతంత్ర సమరయోధుల్ని ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలని, వారి అడుగుజాడలు నడిచి కుటుంబానికి, గ్రామానికి, దేశానికి మంచి పేరు తీసుకొచ్చే విధంగా ఉండాలని పిలుపునిచ్చారు.
ఈ దేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగంతో ముందుకు వెళ్తూ ఈరోజు అన్ని విధాలుగా అంబేద్కర్ గారు కర్త కర్మ క్రియగా చైర్మన్ పదవిలో ఈ కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియాని రచించి ముందుకు తీసుకువెళ్తూ ప్రతి ఒక్కరి భావాలని అన్ని విధాలుగా దాదాపు రెండున్నర సంవత్సరం దీని మీద కృషి చేసి ఈరోజు మనకు పెద్దలందరూ, స్వాతంత్ర సమరయోధులందరూ ప్రతి ఒక్కరూ మనకు ఈ రాజ్యాంగాన్ని అందించినారు. దీంట్లో ఎన్నో ఎన్నో మార్పులు, ఈ డెబ్భై ఐదు సంవత్సరాల్లో ఎన్నో మార్పులు, అన్ని మార్పులతో పాటు ఈరోజు మన సచివాలయ వ్యవస్థ రావడానికి కూడా రాజ్యాంగంలో అది భాగం. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాల్లో ఒక నూతన వ్యవస్థను ముందుకు తీసుకొచ్చి అందరికీ అందుబాటులో ఉండే విధంగా సచివాలయ వ్యవస్థను ముందుకు తీసుకొని రావడం, రాజ్యాంగంలో దాన్ని భాగం చేసి ప్రజల వద్దకే పరిపాలన తీసుకువెళ్ళడం చాలా చాలా సంతోషం. మరొకసారి ప్రతి ఒక్కరికి డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాం. Thank you.
Veligonda project విషయంలోనూ పశ్చిమ ప్రాంతం కేంద్రంగా జిల్లా ప్రకటించకుండా పదే పదే మాయ మాటలు చెప్పే అబద్దాల వైసీపీని గద్దె దించుతామని మాజీ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ముప్పై ఒకటవ బ్లాక్లో తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు మాజీ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి ఆధ్వర్యంలో భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. స్థానిక వార్డు నాయకులతో కలిసి మాజీ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి సతీమణి వసంతలక్ష్మి, నియోజకవర్గ పోల్ మేనేజ్మెంట్ ఇన్ఛార్జ్ కందుల రామిరెడ్డి, పట్టణ మహిళా కమిటీ సభ్యులు బ్లాక్లో ప్రతి ఇంటికి వెళుతూ ప్రజలని ఆప్యాయంగా పలకరిస్తూ భవిష్యత్తుకు గ్యారంటీలో చంద్రబాబు అధికారంలోకి వస్తే అక్క చెల్లెమ్మలకు, నిరుద్యోగ యువతకు పెద్ద ఎత్తున లాభం జరుగుతోందని, ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను మరిచి పెద్ద ఎత్తున ప్రజల్ని దోచుకు తింటున్న వైసీపీ ప్రభుత్వానికి ప్రజలందరూ బుద్ధి చెప్పాలని, నవరత్నాల ముసుగులో ప్రజలకు రావాల్సిన సంక్షేమ ఫలాల్ని పక్కదారి పట్టిస్తున్నారని, విద్యుత్, ఇసుక, సిమెంట్, ఇతర నిత్యావసర వస్తువుల ధరల్ని ఆకాశాన్నంటే విధంగా చేసి సామాన్య మధ్య తరగతి ప్రజల జేబులకు చిల్లులు పెడుతున్నారని ప్రజలు గ్రహించి ఇలాంటి దగాకోరు వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజలకు మేలు చేసే తెలుగుదేశం పార్టీని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా నియోజకవర్గ poll management incharge Kandula Ramireddy మాట్లాడుతూ అక్క చెల్లెమ్మలు అంటూనే ఒక చేత్తో ఇస్తూ రెండో చేత్తో ఇచ్చిన దానికి మూడింతలు వసూలు చేస్తున్న వైసీపీ ప్రభుత్వానికి బుద్ధి లేదని అన్నారు. మహిళలకు ఇచ్చింది ఆసరా కాదని టోకరా అని లక్షల కోట్లకు పైబడి నాసిరకం మద్యం అధిక ధరలకు విక్రయించి దోపిడీ చేస్తున్నారని, కులవృత్తుల పథకాలని రద్దు చేశారని గుర్తు చేశారు. వెలుగొండ ప్రాజెక్టు నిర్మాణం పూర్తి చేయకుండా నీరు వదలకుండా జాతికి అంకితం చేస్తారని ఎద్దేవా చేశారు. మరోసారి పశ్చిమ ప్రాంత ప్రజల ఓట్లను దండుకునేందుకు జాతికి అంకితం చేస్తామని కల్లబొల్లి మాటలు చెబుతూ ఉన్నారని, ఎన్నికలు సమీపిస్తుండటంతో నామమాత్రంగా పనులు నిర్వర్తించి జాతికి అంకితం ఇస్తే సహించేదే లేదని, నిర్వాసితులకు న్యాయం చేయాలని, వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేసే విషయంలో శుద్ధితో పనిచేయాలని, ప్రభుత్వంపై ప్రజలు తిరగబడతారని తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ తెలుగుదేశం మహిళా కమిటీ సభ్యులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పశ్చిమ ప్రకాశం ప్రాంతంలోని ప్రజల మనోభావాలను గౌరవించకుండా ఈ ప్రాంత ప్రయోజనాలను మొత్తము జగన్మోహన్ రెడ్డి కాళ్ళకాడ తాకట్టు పెట్టినటువంటి మార్కాపూర్ శాసనసభ్యుడు నాగార్జున రెడ్డి అయితేనేమి, ఈ ప్రాంతానికి గత ఐదు సంవత్సరాల నుంచి మంత్రిగా పనిచేసినట్టు ఆదిమూలపు సురేష్కి అయితేనేమి ఈ ప్రాంతానికి తీరని అన్యాయం చేశారు. ఈ సురేష్, ఆదిమూలపు సురేష్ తను మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని సాక్షిగా మార్కాపూర్ జిల్లా సాధిస్తాను, మార్కాపూర్ జిల్లా సాధనే మా ధ్యేయం, రేపు జిల్లా ప్రకటించేంత మటుకు జిల్లా ప్రకటింపజేసుకుందామని చెప్పి చెప్పినాడు. అది తుంగలో దొక్కాడు. తన మళ్ళా రెండోసారి రెన్యువల్, మంత్రి పదవి రెన్యువల్ చేసుకునే ఉద్దేశంతో ఈ ప్రాంత ప్రయోజనాలను జగన్మోహన్ రెడ్డి పాదాల కాడ తాకట్టు పెట్టడం జరిగింది. అలాగే మసిబూసి మారేడుగా చేస్తూ ఉన్నారు. కాని ప్రాజెక్టును కంప్లీట్ అయినట్టు, ఆయనే అపర భగీరథుడు ఆకాశం నుంచి గంగను కిందికి తీసుకొచ్చినట్టు, ఆయన టన్నల్ బోరింగ్ టన్నల్ మొత్తం ఆయనే జగన్మోహన్ రెడ్డి కొట్టినట్టు, ఆయనకు thanks to C M అని చెప్పి ఇంకా ఎంతమందిని ఈ ప్రాంత ప్రజలు మోసం చేయాలని చెప్పి చూస్తూ ఉన్నావు నువ్వు. అది ఎంతవరకు కరెక్టు? మీ స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం మార్కాపూర్ జిల్లా కాకుండా ఇది చేశారు. ఎటువంటి అనుమతులు లేకుండా, కేంద్రం నుంచి వైద్య విధాన పరిషత్ అనుమతులు కూడా రాకుండా రాయవరం దగ్గర మెడికల్ కాలేజీ కడుతున్నామని చెప్పి మీ సొంత భూములను అమ్ముకునేదానికి, ప్లాట్లేసి అమ్ముకునేదానికి ఆడ ఒక శంకుస్థాపన, వర్చువల్ శంకుస్థాపన చేసి అది కూడా దానికి సరైన నిధులు కానీ ఎటువంటి గైడ్ లైన్స్ కానీ జీవోలు కానీ లేకుండా మీ అసత్య ఇదితోటి మీ రియల్ ఎస్టేట్ వ్యాపారం దందా కోసం చేస్తున్నారు తప్పితే ఈ ప్రాంత ప్రయోజనాలు తుంగలో దొక్కినారు. ఈ రకంగా చెప్పుకుంటా పోతుంటే మన పశ్చిమ ప్రకాశానికి తీరని అన్యాయం చేసినారు. ఈ ఆదిమూలపు సురేష్ ఇక్కడ నిలబడితే చిత్తు చిత్తుగా ఓడిపోతాడని చెప్పి ఆయన తీసుకుపోయి కొండేపిలో ఇక్కడ చెత్తను తీసుకుపోయి ఆడ బారబోసినారు. అలాగే ఈ నాగార్జున రెడ్డికి కూడా ఒకటే చెప్తా ఉన్నాం, అసత్య ప్రచారాలు ఆరోపణలు మానుకోండి. మీరు ఈ ప్రాంత ప్రజల శ్రేయస్సు కోసం కృషి చేసి ఈ ప్రాంత ప్రయోజనాలను జగన్మోహన్ రెడ్డి గారు తాకట్టు పెట్టకుండా ఈ ప్రాంతానికి రావాల్సినటువంటి అన్ని రకాల నిధులు సాధించేదానికి కృషి చేయాలి. కానీ ఇక్కడ ఏదో ప్రజలు మళ్ళా మభ్యపెట్టి మరోసారి మీరు ఎమ్మెల్యేలు కావాలని చెప్పి చూడడం భావ్యం కాదు. ఈ ప్రజలు మొత్తం మీ చిల్లర చేష్టలు గమనిస్తూ ఉన్నారు. మీకు తగిన సమయంలో రేపు రాబోయే ఎన్నికల్లో మీకు బుద్ధి ఖచ్చితంగా బుద్ధి చెప్పి ఇంటికి పంపిస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
స్వాతంత్ర్యం అందుకున్న మూడు సంవత్సరాల తర్వాత దేశం సార్వభౌమ, లౌకిక సామ్యవాద, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగంగా మారిందని మౌలానా హిదయతుల్లా అన్నారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలోని ముద్రసా మిఫ్తహుల్ ఉలుం ఆధ్వర్యంలో జామీ మసీద్ ఈద్గా ప్రాంగణంలో గణతంత్ర దినోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా మౌలానా హిదయతుల్లా మాట్లాడుతూ భారతీయులు ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఆరుని ఉత్సాహంతో జరుపుకుంటామని, ఈ రోజున ప్రజలు తమ మతం, కులం, మతం, లింగం మరిచిపోయి జరుపుకునే పండుగ లాంటిది ఈ గణతంత్ర దినోత్సవం అని పేర్కొన్నారు. భారత స్వాతంత్ర పోరాటంలో ముస్లింలు చాలా గొప్ప పాత్ర పోషించారని, స్వాతంత్ర్యం కోసం ఎన్నో బలిదానాలు చేశారని, మరెందరో అమరులు అయ్యారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ముస్లిం యూత్ సొసైటీ అధ్యక్షులు షేక్ ఇస్మాయిల్, ఉర్దూ టీచర్ గుల్షన్ బేగ్, కాజీ నజీర్, మౌలానా హుస్సేన్, మౌలానా జుబేర్, ముక్తి మీరావలి, హఫీజ్ హనీఫ్ పాల్గొన్నారు. భారతదేశం సర్వసత్తాక సౌమ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా ఏర్పడిన రోజే గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటామని మండల స్థాయి అధికారులు, ప్రజాప్రతినిధులు తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో గణతంత్ర వేడుకలను ఘనంగా నిర్వహించారు. కొమరోలులోని అన్ని ప్రభుత్వ కార్యాలయాల వద్ద, మండలంలోని అన్ని సచివాలయాల వద్ద, అన్ని ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలల వద్ద జాతీయ జెండాను ఎగురవేశారు. జాతీయ జెండాకు వందనం చేశారు. తహసీల్దార్ కార్యాలయం వద్ద తహసీల్దార్ రమాదేవి ఆధ్వర్యంలోను, మండల పరిషత్ కార్యాలయం వద్ద మండల అభివృద్ధి అధికారి నర్సయ్య ఆధ్వర్యంలో జరిగిన గణతంత్ర దినోత్సవ వేడుకల్లో జెడ్పీటీసీ సార్ వెంకయ్య నాయుడు పాల్గొన్నారు. మరోవైపు విశ్రాంత ఆర్మీ ఉద్యోగుల భవనం వద్ద ఆర్మీ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు అంబవరపు రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో జాతీయ జెండా ఎగురవేశారు. అమరవీరులను స్మరించుకున్నారు. స్థానిక పోలీస్ స్టేషన్లో సబ్ ఇన్స్పెక్టర్ సుబ్బరాజు ఆధ్వర్యంలో జాతీయ జెండాను ఎగురవేశారు. ఈ కార్యక్రమంలో అన్ని ప్రభుత్వ కార్యాలయాల అధికారులు, ఉద్యోగులు, సచివాలయ ఉద్యోగులు, అన్ని ప్రభుత్వ పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం పురస్కరించుకుని పాఠశాలల ప్రభుత్వ కార్యాలయాల్లో జాతీయ జెండా ఎగురవేసి గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. రాచర్ల మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో సూపరింటెండెంట్ ఆధ్వర్యంలో ఎంపీపీ షేక్ కాసిం బి జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మండల విద్యాశాఖ అధికారి కోటేశ్వరరావు మాట్లాడుతూ రాజ్యాంగం అమలు అయిన దినోత్సవం కాబట్టి గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నామని రాజ్యాంగం యొక్క ప్రాముఖ్యత వివరించి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ కార్యాలయ సిబ్బంది, సచివాలయ సిబ్బంది, గ్రామ వాలంటీర్స్, ఉపాధి హామీ పథకం ఏపీఓ వారి సిబ్బంది పాల్గొన్నారు. అలానే రాచర్ల పోలీస్ స్టేషన్లో ఏఎస్ఐ ఆదిశేషులు ఆధ్వర్యంలో జాతీయ జెండా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. స్వాతంత్ర్యం సాధించుకున్న మూడు సంవత్సరాల తర్వాత రాజ్యాంగం అమల్లోకి తెచ్చుకున్న సందర్భంగా గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నామని ఎర్రగొండపాలెం నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ తాటిపర్తి చంద్రశేఖర్ అన్నారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణం మాచర్ల రోడ్లోని తన క్యాంపు కార్యాలయం వద్ద జరిగిన గణతంత్ర దినోత్సవ వేడుకల కార్యక్రమంలో నియోజకవర్గ వైసీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి జెండా వందనం గావించారు. అదేవిధంగా వైసీపీ పార్టీ జెండాను కూడా ఆవిష్కరించారు. ఆ తర్వాత అంబేద్కర్, మహాత్మా గాంధీ ఫోటోలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా తాటిపర్తి మాట్లాడుతూ ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడు బ్రిటిష్ వారిని తరిమి మనం స్వాతంత్ర్యం పొందామని, ఆ తర్వాత రాజ్యాంగాన్ని ఆమోదించుకుని జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై అమల్లోకి తెచ్చుకున్నామని తెలిపారు. ఆనాటి నుండి ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఆరున గణతంత్ర దినోత్సవంగా ఆనవాయితీగా జరుపుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో M P P Donta Kiran Goud, market yard మాజీ చైర్మన్ ఒంగోలు మూర్తిరెడ్డి, ఎర్రగొండపాలెం మండల పార్టీ అధ్యక్షులు కొప్పర్తి ఓబుల్ రెడ్డి, పుల్లల చెరువు మండల పార్టీ అధ్యక్షులు రెండపల్లి సుబ్బారెడ్డి, సచివాలయ కన్వీనర్లు సయ్యద్ జబిల్, మండల ఆర్యవైశ్య నాయకులు సుబ్బారావులతో పాటు ఐదు మండలాల నాయకులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలంలో డెబ్బై ఐదవ గణతంత్ర వేడుకలు ఘనంగా జరిగాయి. అన్ని ప్రభుత్వ పాఠశాలలు, కార్యాలయాల్లో జాతీయ జెండాలు రెపరెపలాడాయి. గణతంత్ర దినోత్సవం అంటే భారతదేశంలోని ప్రతి పౌరుడు ఎంతో దేశభక్తి కలిగి జాతీయ జెండాను గౌరవించి జాతీయ వందనం అందించాలి. కానీ మీర్జాపేట గ్రామ సచివాలయం అధికారులు మాత్రం జాతీయ జెండా ఎగరవేశారో గాలికి వదిలేశారో అర్థం కాని పరిస్థితి. మీర్జాపేట మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో కూడా జాతీయ జెండాను అగౌరవపరిచారు. మూడు రంగుల జాతీయ జెండా అంటే సరైన గౌరవం లేని ఈ అధికారుల్లో నిర్లక్ష్యాన్ని చూసి పలువురు ముక్కున వేలు వేసుకుంటున్నారు. సంపూర్ణ స్వాతంత్రం అంటే ఇదేనా అని మరికొంతమంది అసహనం వ్యక్తపరుస్తున్నారు. ఏది ఏమైనా జాతీయ జెండాను అగౌరవపరిచినా ఆయా సంబంధిత అధికారులపై ఉన్నతాధికారులు తగు చర్యలు తీసుకోవాలని గ్రామ ప్రజలతో పాటు దేశభక్తి కలిగిన పౌరులు తెలుపుతున్నారు. ప్రమాదవశాత్తు జరిగిన విద్యుత్ ఆహుతికి బేతెల్ ప్రార్థన మందిరం కాలి బూడిదైంది. ప్రకాశం జిల్లా కురిచేడు మండలం రామాంజనేయ కాలనీలో నేడు జరిగిన విపత్తుకు మందిరం పూర్తిగా కాలి బుగ్గిపాలైంది. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల ప్రమాదం సంభవించడంతో వెంటనే స్థానికులు స్పందించి మంటలు ఆర్పివేసే ప్రయత్నం చేసినప్పటికీ అప్పటికే మందిరం పూర్తిగా అగ్నికి ఆహుతైంది. స్థానికులు వెంటనే మంటలు ఆర్పడంతో చర్చికి చుట్టూ ఉన్న ఇండ్ల వారు ఊపిరి పీల్చుకున్నారు. మందిరంలోని మైకు, ఆంప్లిఫైర్, ఫ్యాన్లు, డ్రమ్ములు, కంజర్లు, ఇతర ఇతర సామాన్లన్నీ కూడా పూర్తిగా కాలిపోవడంతో స్థానిక సంఘ కాపరి సోమవారపు చందుతో పాటు స్థానిక సంఘం దుఃఖంలో మునిగిపోయింది. మందిరం కాలిపోవడంతో రాబోయే ఆదివారం అలాగే మధ్యలో జరుగుతున్న వారి ప్రార్థనలు, కూడికలను ఎక్కడ జరుపుకోవాలో అర్థం కాక సంఘం కాపరి సోమారపు చందు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ఈ సంగతి తెలిసిన కురిచేడు యునైటెడ్ పాస్టర్స్ ఫెలోషిప్ గౌరవ అధ్యక్షులు రెవరెండ్ మూక్తిపుడి కిరణ్ బాబు సారథ్యంలో యూపీఎఫ్ కమిటీ వారు సంఘటన స్థలానికి వెళ్లి పరిశీలించి దైవజనులైన చందును బలపరిచి ప్రార్థించి వచ్చారు. ఈ కార్యక్రమంలో కురిచేడు మండల యూపీఎఫ్ అధ్యక్షులు సుందర్రావు, ప్రధాన సలహాదారులు ప్రభుదాస్, ఉపాధ్యక్షులు దాసరి కోటేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి Israel, treasurer Srinivasulu, assistant treasurer T Suresh తదితరులు ఉన్నారు. ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గంలో గణతంత్ర వేడుకలను ఘనంగా నిర్వహించారు. దర్శిలోని అన్ని ప్రభుత్వ కార్యాలయాల వద్ద, మండలంలోని అన్ని సచివాలయాల వద్ద, అన్ని ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలల వద్ద జాతీయ జెండాను ఎగురవేసి జాతీయ జెండాకు వందనం చేశారు. దర్శి ఎంపీడీఓ కార్యాలయం వద్ద ఎంపీడీఓ ఆధ్వర్యంలోను, మండల పరిషత్ కార్యాలయం వద్ద మండల అభివృద్ధి జరిగిన గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ఎంపీపీ గోళ్ల సుధారాణి, వైఎస్ ఎంపీపీ సోముదుర్గారెడ్డిలు పాల్గొన్నారు. అమరవీరులను స్మరించుకున్నారు. స్థానిక పోలీస్ స్టేషన్లో ఏఎస్ఐ ఆధ్వర్యంలో జాతీయ జెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా మండల స్థాయి అధికారులు, ప్రజాప్రతినిధులు మాట్లాడుతూ బ్రిటిష్ కాలం నాటి భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదు రద్దు అయి జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభైన మన దేశ గణతంత్ర రాజ్యాంగం అవతరించిందని అన్నారు. స్వాతంత్ర అనంతరం రాజ్యాంగ పరిషత్ ఏర్పడిందని, దానికి అధ్యక్షుడిగా డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ ఎన్నికయ్యారని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ ముసాయిదా చైర్మన్ గా ఎన్నికై ఎంతో మంది మేధావులు వివిధ దేశాల రాజ్యాంగాల్ని పరిశీలించి భారత రాజ్యాంగాన్ని రూపొందించారని, భారత రాజ్యాంగ రచనకు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పట్టిందని, ప్రపంచంలోని అతిపెద్ద లిఖిత రాజ్యాంగం మనదని ఈ సందర్భంగా వారు గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో అన్ని ప్రభుత్వ కార్యాలయాల అధికారులు, ఉద్యోగులు, సచివాలయ ఉద్యోగులు, అన్ని ప్రభుత్వ పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. గణతంత్ర దినోత్సవ వేడుకలు దోనకొండలో అన్ని ప్రభుత్వ కార్యాలయాలు, పాఠశాలలు మరియు ఆయా శాఖల అధికారులతో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయా శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు మాట్లాడుతూ రాజ్యాంగం అమలు అయిన దినోత్సవం కాబట్టి గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నామని రాజ్యాంగం యొక్క ప్రాముఖ్యత గురించి వివరించి చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ కార్యాలయ సిబ్బంది, సచివాలయ సిబ్బంది, గ్రామ వాలంటీర్స్, ఆయా శాఖల సిబ్బంది పాల్గొన్నారు. అలాగే పోలీస్ స్టేషన్లో ఏఎస్ఐ సైదుబాబు ఆధ్వర్యంలో జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా తహసీల్దార్ కార్యాలయం నందు సువర్ణ ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరించి ప్రముఖుల స్వతంత్ర సమరయోధుల గురించి వివరించడం జరిగింది. మండల అభివృద్ధి కార్యాలయం నందు ప్రజాప్రతినిధులు, అధికారుల సమక్షంలో జెండా ఆవిష్కరించి రాజ్యాంగ అమలైన దినోత్సవం కాబట్టి గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నామని వారి వారి అభిప్రాయాల్ని వివరించడం జరిగింది. పై కార్యక్రమాల్లో ఎంపీపీ బోరిగోల ఉషారాణి మురళి, మండల అభివృద్ధి అధికారి వసంతరావు నాయక్, విద్యాశాఖ అధికారి సాంబశివరావు, తహసీల్దార్ సువర్ణ, సర్పంచ్ గ్రేస్ రత్నకుమారి, దేవానంద్, ప్రధానోపాధ్యాయులు వివి రామంజనేయులు తదితరులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా కురిచేడులోని ఎంపీడీఓ కార్యాలయంలో జరిగిన గణతంత్ర దినోత్సవ వేడుకల్లో కురిచేడు ఎంపీపీ ప్రతినిధి బెల్లం సురేష్ పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా బెల్లం సురేష్ మాట్లాడుతూ స్వాతంత్రం వచ్చిన మూడు సంవత్సరాలకు సంపూర్ణమైన స్వాతంత్రం వచ్చిందని, దాన్నే మనము గణతంత్ర దినోత్సవంగా రిపబ్లిక్ డేగా జరుపుకుంటున్నామని తెలిపారు. ఎంపీడీఓ బి కుసుమ కుమారి మాట్లాడుతూ జనవరి ఇరవై ఆరున స్వాతంత్ర దినోత్సవ వేడుకలతో పాటు జాతీయ సాహస దినోత్సవ వేడుకలు కూడా జరుపుకుంటున్నామని పేర్కొన్నారు. పండిట్ జవహర్ లాల్ నెహ్రూ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు జరిగిన ఫైర్ యాక్సిడెంట్ లో బాలుడు చేసిన త్యాగానికి ప్రధాని నెహ్రూ ప్రాణం కాపాడబడిందని, అప్పటి నుండి జనవరి ఇరవై ఆరు జాతీయ సాహస దినోత్సవంగా కూడా వేడుకలు జరుపుకుంటారని ఆమె తెలిపారు. అలాగే తహసీల్దార్ జ్వాల నరసింహం, ఎస్ఐఎం దేవకుమార్, ఆంధ్రప్రదేశ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో ప్రిన్సిపల్ ఆహారం బాబు, కేజీబీ విద్యాలయంలో ప్రిన్సిపల్ పద్మావతులు జాతీయ జెండాను ఎగురవేశారు. అలాగే అన్ని ప్రభుత్వ కార్యాలయాలతో పాటు అన్ని ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలకు కూడా గణతంత్ర దినోత్సవ వేడుకలను నేడు ఘనంగా జరుపుకున్నారు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఉదయ్ న్యూస్.
Audio Jungle.